ఇరవై ఆరు మంది ఉన్నారు.
స్వామి, లిస్టు పెట్టుకో పేరు.
సార్, ఒక్కసారి సార్, ఇక్కడ అందరూ ఒక్కసారి.
ఒకసారి ఇక్కడ చూడండి, కట్ చేయండి. అలాగే వచ్చేసండి, అలాగే వచ్చేసండి.
తదేవ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే యా ఫలనీర్యా అమలా పుష్పాయాశ్చ పుష్కణీ. పార్వతీపతయే హర హర మహాదేవ. శతమానం భవతి శతాయుః పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కొద్ది దగ్గర.
అబ్బాయి ఫ్లాష్ ఆన్ చేస్తున్నారు. రానా రానా, కమిన్, ఒక్క నిమిషం.
Okay sir. Okay.
కొద్ది కింద పెట్టండి, కొద్ది కింద పెట్టండి.
శ్రీ బాలాజీ హాస్పిటల్ ప్రారంభ ప్రారంభోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్ నందు అన్ని రకములైన శస్త్రచికిత్సలు, తర్వాత సేవలు అందించబడును. కనుక ఈ నగరవాసులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని సవినయంగా ప్రార్థిస్తున్నాను.
మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు, general medicine, paediatrics, gynaecs, neuro surgery, orthopaedic మొదలైనటువంటి సేవలు సామాన్య మానవునికి సైతం అందుబాటులో ఉండే రకంగా, పేషెంట్స్కి మరింత చేరువయ్యే రకంగా, వాళ్ళకు అందుబాటులో ఉండే రకంగా మా యొక్క సేవలు నగర ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ పట్టణ ప్రజలు లేదా గ్రామీణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని ప్రార్థిస్తున్నాము. న్యూరో సర్జరీ హాస్పిటల్ యాజమాన్యం తరఫున మా శ్రీనివాస్ మాట్లాడతారు.
Okay sir, thank you. Kurnool పట్టణ ప్రజలకి ఈ హాస్పిటల్ ప్రారంభ ప్రారంభోత్సవం సందర్భంగా ఇవే నా శుభాకాంక్షలు. సో పట్టణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని, అంటే నిరుపేద ప్రజలు కానీ అందరూ కానీ ఈ సదవకాశాన్ని, అంటే నేను వైద్య సేవలకి వీలైనంత వరకు అందరికీ మంచి సేవలకి మంచి అందుబాటులో అన్ని సేవలు అందించాలని నా సంకల్పంతో ముందుకు వెళ్తున్నాను.
అందుబాటు ధరలో హాస్పిటల్ ప్రారంభిస్తున్నాను.
హాస్పిటల్ని ప్రారంభించు ప్రారంభిస్తున్నాను.
డాక్టర్ల బృందం సహాయంతో ముందు
డాక్టర్ల బృందం సహాయంతో నేను ఈ సేవల్ని అందించడానికి ముందుకు వస్తున్నాను.
మీ మీడియా మిత్రుల సహాయం సహకారం అన్ని ప్రార్థిస్తున్నాను.
శ్రీనివాస్ ప్రార్థిస్తున్నాను.
ప్రారంభం.
పట్టణ ప్రజలందరూ ఈ సదవకాశం.
అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Gynaecology, orthopaedic, general surgery, neuro surgery మొదలగు పీడియాట్రిక్ మొదలగు డిపార్ట్మెంట్స్ అన్ని మేము ఇరవై నాలుగు బై సెవెన్ అందుబాటులో ఉంటాయని మీ అందరికీ కోరుకుంటూ, అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇరవై నాలుగు బై ఏడు అందుబాటులో అంటే.